హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఇలా కొబ్బరి బర్ఫీ ప్రిపేర్ చేసుకున్నారంటే రుచి అయితే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా అందరు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ బర్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఇలా బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, ఇదంతా మనము రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ కొబ్బరిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరిని మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో వాటర్ వేయకండి, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ కొబ్బరిని మనము కొలుచుకొని తీసుకోవాలి. మెజరింగ్ కప్పుతో కొలుచుకోవాలి. మెజరింగ్ కప్పు లేకపోతే నార్మల్గా ఏదైనా కప్పు తీసుకొని కొలుచుకోండి. ఇక్కడ నాకు కొబ్బరి తురుము అనేది రెండు కప్పుల దాకా వచ్చిందండి. ఇలా రెండు కప్పుల కొబ్బరి తురుమును ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు పాలు కాచుకుందాం. కడాయి పెట్టేసుకొని ఇప్పుడు పాలు కాచుకుంటున్నాను. ఇక్కడ సేమ్ కొబ్బరి కొలుచుకున్న కప్పుతోటే నేను ఒకటిన్నర కప్పు దాకా పాలు తీసుకుంటున్నాను. ఇలా ఒకటిన్నర కప్పు పాలు తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ వేసుకోవాలి. షుగరు నేను ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నానండి. రెండు కప్పుల కొబ్బరి తురుముకు ఒకటిన్నర కప్పు దాకా షుగర్ తీసుకున్నామంటే షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ షుగరు పాలల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా షుగర్ అంతా పాలల్లో కలవాలి. ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పాలు బాగా మరిగేటప్పుడు మనం ఇందులోకి తురిమి పెట్టేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ను పెంచొద్దు, మీడియంలో పెట్టేసుకొని ఈ హల్వా ప్రిపేర్ చేసుకోవాలి. మాడితే అస్సలు టేస్ట్ బాగుండదు. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మనకు ఈ కొబ్బరి పాలల్లో ఉడికించుకొని చేసుకుంటేనే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా మనకు కొబ్బరి అనేది కాసేపు ఉడికిన తర్వాత పాలల్లో ఇందులో నేను మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ వేసుకొని చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఉంటలేమీ లేకుండా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను, ఎల్లో ఫుడ్ కలర్. కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి వేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని చేసుకుంటే రుచి బాగుంటుంది. ఒక రెండు లేదా మూడు స్పూన్ల దాకా అయితే నెయ్యి వేసుకోండి, బాగుంటుంది రుచి అనేది. ఇలా నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని కొంచెంసేపు ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది. మళ్ళీ అప్పుడు మనము ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే ఇందులో ఇలాచి కూడా దంచి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు, కానీ ఇష్టం ఉంటే మీరు వేసేసుకోండి, బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకుంటున్నాను. మొత్తం ఇక్కడ నేను నాలుగు స్పూన్ల దాకా నెయ్యి అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నెయ్యి మిల్క్ పౌడర్ వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఉంట కట్టి చూడండి, ఇలా రౌండ్గా ఉంటలా వచ్చిందంటే మనకు బర్ఫీ అనేది రెడీ అయిపోయినట్టు. మనము ఈలోగా ఒక ప్లేట్ తీసుకొని, స్టీల్ ప్లేటు, దానికి కొంచెము నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని పెట్టేసుకోవాలి. లేదంటే ఇలా ఏదన్నా ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ఇందులో నేను బటర్ పేపర్ వేసుకున్నాను. బటర్ పేపర్కి కూడా కొంచెం బటర్ అప్లై చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో హల్వా వేసుకుంటున్నాను. కొబ్బరి హల్వా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం వేసేసుకొని పాతిలాతోటి ఇలా ఈవెన్గా చేసుకోవాలి. ఒక గంట సేపు బాగా చల్లార్చుకోవాలి. ఒక వన్ అవర్ అయితే బాగా చల్లారిపోతుంది. అప్పుడు మనం పీసెస్లా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా చల్లారింది కదా. ఇప్పుడు ఈ బర్ఫీని పేపర్ పెట్టేసుకున్నాం కదా, బటర్ పేపరు, ఆ పేపర్ అనేది తీసేసేయాలి. ఇలా బటర్ పేపర్ అంతా తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకు హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగున్నాయో టేస్ట్ అయితేనంటే. కలర్ కూడా మనం కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాం కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరిగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్ అండి. నాకు సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.